ఈ రోజు మీకు బత్తాయి ఎక్కడ పుట్టింది, దీన్ని ఇండియాలో ఏమంటారు, బత్తాయి చెట్టు పెరగాలంటే ఎంత ఉష్ణోగ్రత అవసరం, ఇది ఏ కుటుంబానికి చెందిందో ఇవన్నీ మీకు చెప్పబోతున్నా. బత్తాయి సైంటిఫిక్ నేమ్ సిట్రస్ లైమెట్టా. దీన్ని కామన్ గా స్వీట్ లెమన్ అంటారు. ఇది ఎక్కువగా ఇండియాలో గ్రో చేస్తారు. దీని ఆరిజిన్ వచ్చేసి సౌత్ ఈస్ట్ ఏషియా. దీని ఫ్యామిలీ వచ్చి రూటేసి. ఇది దాదాపు 50 సంవత్సరాల వరకు పెరగలదు. అండ్ దీంట్లో ఏంటంటే 15 డిగ్రీల కంటే తక్కువ ఉంటే ఈ చెట్టు బతకలేదు.
బత్తాయి చెట్టు బ్రతకడానికి 20 నుంచి 35 డిగ్రీల ఉష్ణోగ్రత ఉండాలి.
వీటి వల్ల యూజ్ ఏంటంటే వీటిని మెడిసినల్ అండ్ కాస్మెటిక్స్ లో ఎక్కువ యూజ్ చేస్తారు. ఇది ఎక్కువగా ఇండియాలో గ్రో అవుతుంది అని చెప్పాను కదా, ఎక్కువగా మహారాష్ట్ర, తెలంగాణ, ఏపీలో ఎక్కువ గ్రో చేస్తారు. ఇండియాలో దీన్ని మొసంబి అంటారు, తెలుగులో బత్తాయి అంటారు, అది మనకు తెలిసిందే. బత్తాయి వల్ల బెనిఫిట్స్ ఏంటంటే దీన్ని జ్యూస్ తాగడం వల్ల మనకి అధికంగా విటమిన్ సి అండ్ మన ఇమ్యూన్ సిస్టమ్ బూస్ట్ అవుతుంది. ఇలా ప్రతి చెట్టు గురించి మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే, అంటే మీ చుట్టుపక్కల ఉన్న చెట్లు, పూల చెట్లు కానీ, పండ్ల చెట్లు కానీ, ఇలా వేప చెట్టు కానీ, ఇలా ప్రతి చెట్టు గురించి మీకు తెలుసుకోవాలనుకుంటే HORTIBoy channel subscribe చేయండి.